కరీంనగర్ 24వ డివిజన్లో 261 బూతులో ఇంటింటి ప్రచారం. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారిని గెలిపించగలరని ఓటర్ మహాశయులను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 24వ డివిజన్ 261 బూత్ మెంబర్స్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుమార్ గారు వేస్తారా మరి?
వేస్తాం.
ఆ?
వేస్తాం.
మీరు కూడా వకీలే.
వకీలే.
ఆ?
నేను కూడా వకీలే.
సార్ కూడా వకీలే.
వకీలే.
వకీళ్ళతోనే అభివృద్ధి అవుతుంది.
అదే అదే.
దేశం బాగుపడాలంటే వకీళ్ళే కావాలి.
వకీలే.
ఆ?
ఓకే.
మన తెలంగాణ కూడా, కరీంనగర్ కూడా స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా వేయండి.
ఓకే.
ఆ? అందరితో వేపియండి.
చేపిస్తాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ!
అందరికీ నమస్కారములు. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము సోదరింటికి రావడం జరిగింది. వాళ్ళు మా పార్టీకి ఓటేస్తారని చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. మిత్రులారా, మేము భారీ మెజార్టీతో వినోదన్న గారి గెలుపు కొరకు కృషి చేస్తున్నాము. ఇందులో భాగంగా ప్రచారం 24 డివిజన్ శివాజీనగర్లో 261 బూత్లో ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పడం ఏందనగా, ముఖ్యంగా మహిళా సోదరులకు మీరు ఓటేసే ముందు కొందరు ఆలోచించండి. 2014 ముందు గ్యాస్ ధర ఎంత ఉండే? 410 రూపాయలు. ఇవాళ 1000 రూపాయలైంది. నిత్యావసరాల వస్తువులు ఎంత ధర పెరుగుతుంది? బీజేపీ గవర్నమెంట్ పోవాలంటే ఖచ్చితంగా సెక్యులర్ పార్టీలు, నిజాయితీగమైన పార్టీలు ఖచ్చితంగా రావాలి. వినోదన్న గారి లాంటి నాయకులు రావాలి, గెలవాలి. అప్పుడే మా సమస్యలు తీరుతాయి. మనం చూసినాం మణిపూర్లో ఏం జరిగింది. అక్కడ ఆర్ఎస్ఎస్ గుండలు ఎలా చేశారు. అక్కడ క్రిస్టియన్ మైనార్టీస్ ఎక్కువ ఉంటారు. ఇరు వర్గాల మధ్యలో చిచ్చు పెట్టి ఒక సోదరిని నగ్నంగా ఊరేగింపించారు. ఇంత అమానుషం. ప్రపంచంలో మన దేశం ఒక విలువ తగ్గింది.